హాయ్ ఫ్రెండ్స్, నేను ఐబ్రోస్ ఎలా చేసుకుంటానో చూడండి. అంటే పార్లర్కి వెళ్ళకుండా ఇంట్లోనే మనం ఒక్కసారి ఇది కొన్నామనుకోండి, ఇక ఎప్పుడైనా ఎంత అంటే మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎంత ఎమర్జెన్సీలో అయినా మనకి ఇది యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం వెళ్ళలేము, ఎక్కడికి వెళ్ళలేము, తిరగలేము కాబట్టి ఇది ఉందనుకోండి, ఎంత రాత్రి అయినా ఎప్పుడైనా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే దీంతోనే ఐబ్రోస్ చేసుకుంటాను, నేను ఎక్కడికి వెళ్ళను. ఇంకా ఇది వీలైతే థ్రెడ్ యూజ్ చేస్తాను. మామూలుగా షేప్ ఉంది కాబట్టి ఎక్స్ట్రాస్ అయితే దీంతో తీస్తాను. ఈ షేప్ అవుట్ అయినప్పుడు థ్రెడ్తోని చేస్తాను. మ్యాక్సిమం దీంతో కూడా మనం షేప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేస్తానో చూడండి. ఇది ఉందా, ఇట్లా కింద కింద ఉన్న ఎయిర్ని మనం రిమూవ్ చేయాలి. ఇట్లా కింద ఉన్నదని తీసేసి మళ్ళీ ఇట్లా అప్లో ఉన్నదనేసి తీసేయాలి. ఇక మనకు షేప్ వచ్చేసి ఇక్కడ ఉన్న మెయిన్ ఇలోని ఇలా రావాలన్నమాట. ఇలోని ఇలా రావాలంటే ఇక్కడ ఉందా, ఇక్కడ కొద్దిగా మనం ఎక్కువ డీప్గా తీసేసుకొని ఇక్కడ ఎడ్జెస్ ఇట్లా చేసుకుంటూ పోతే మనకు షేప్ అనేది మంచిగా కనిపిస్తుంది. ఇంకా నేను ఇట్లా మిర్రర్ ముందు పెట్టేసుకొని మిర్రర్లో అయితే క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి ఇలాంటి మిర్రర్ ఇంకా ఇది రెండు పెట్టేసుకొని నా ఐబ్రోస్ నేనే చేసేసుకుంటాను. ఇలాంటిది ఒకటి కొనేసి పెట్టుకుంటే సరిపోతుంది. చేసుకున్నప్పుడల్లా 50 రూపీస్ కాకుండా, ఇప్పుడు నేను కొన్నప్పుడు అయితే 15-20 రూపీస్ ఉంది. ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. నేను కొనేసి ఒక 1 ఇయర్ 1.5 ఇయర్ అయితే అవుతుంది. నేనైతే ఎక్కువ అయితే ఇదే యూస్ చేస్తాను. ఎప్పుడు ఎక్స్ట్రాస్ వచ్చినా దీంతోనే తీసేసుకుంటాను.
నా ఐబ్రోస్ చేసుకోవడంలో ఇదైతే నాకు చాలా హెల్ప్ఫుల్ అంటే హెల్ప్ఫుల్. ఏ ఫంక్షన్కి వెళ్ళినా, మ్యారేజ్కి వెళ్ళినా ముందు రోజు అయితే దీంతో నేను చేసేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడ్డట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, ఇంకా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ తీయాలనో మీరు నాకైతే సజెస్ట్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my videos. మీరు కూడా ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా.